హలో ఆల్, ఈవినింగ్ 4 అయినా సరే ఎండ మట్టుకు తగ్గట్లేదు, ఇంకా ఎండ అలానే ఉంది. అలాగే మార్నింగ్ లేచి చూస్తే మార్నింగ్ అయితే మంచు పడుతుంది, ఈవినింగ్ టైంలో ఇలా ఎండ. ఇంకా 4 అయినా సరే ఎండ తగ్గట్లేదు. ఇంకా Shannu కూడా ఈరోజు పడుకోలేదు. ఇంకా షన్నుకైతే టాయ్స్ ఇచ్చేసి నేను బట్టలు తీయడానికి అయితే వచ్చి బట్టలు తీసాను. ఇంకా ఫోల్డ్ చేయడానికి ఇలా వెళ్తుంటే ఇంకా నేను టాయ్స్ ఇచ్చి బయటకు వచ్చానా లేదే, ఇంకా టాయ్స్ పట్టుకుని నాతో పాటు బయటకు అయితే వచ్చేసాడు Shannu. ఇంకా నేను బట్టలు అక్కడ వేసి ఫోల్డ్ చేద్దామని ఫోల్డ్ చేస్తుంటే ఇంకా నా దగ్గరే కూర్చున్నాడు. నేను తీసిన బట్టలన్నీ ఇంకా విసిరేస్తున్నాడు. ఒకసారి వీడియోలో చూడండి, బట్టలన్నీ పక్కన పడేస్తున్నాడు. మనం ఏ పని అయితే వద్దంటామో పిల్లలు ఆ పనే చేస్తారు కదా. అందులో Shannu అయితే ఫస్ట్ అయితే ఉంటాడు. నేను వద్దనే కొద్దీ ఇంకా బట్టలన్నీ తీస్తూనే ఉన్నాడు, పడేస్తున్నాడు. ఇంకెలా బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇంకా లోపల పెట్టడానికి వెళ్ళినప్పుడు కూడా వాడికి టాయ్స్ అయితే ఇచ్చేసాను. ఇంకా టాయ్స్ కూడా తీసుకోలేదు. ఇంకా నేను ఏ పని చేస్తే ఆ పని నా వెనకాలే తిరుగుతున్నాడు. ఇంకా నేను బట్టలు తీసుకొచ్చి ఇంకా షెల్ఫ్ల్లో అయితే సర్దుకుంటున్నాను. షన్నుకైతే 13 మంత్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా నడవట్లేదు అని చెప్పి మా అమ్మ అయితే ఒక టిప్ చెప్పింది. కొంతమంది అయితే మైత్స్ అనుకోవచ్చు, నేనైతే ఫాలో అయ్యాను. ఇప్పుడు కొంచెం కొంచెం నడుస్తున్నాడు. నైట్ పట్టిన వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ తీసి మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే Shannu కాలుకి అయితే రాయమని చెప్పింది. సో అలానే రాశాను. 2 డేస్ నుంచి అలానే రాస్తున్నాను. ఇంకా రిజల్ట్ ఉంటుందేమో చూడాలి. పెద్దవాళ్ళు చెప్పే మాటలు అయితే ఒక్కొక్కసారి మనం వినము కదా, సో నేను కూడా అంతే, చాలాసార్లు వినలేదు. ఇంకా మార్నింగ్ టైంలో ఇలా వాటర్ రాస్తే Shannu ఇంక త్వరగా నడుస్తాడు అనేసరికి ఆలోచించకుండా ఈ మా ఒక్క మాట అయితే నేను చేశాను. ఇంకా షన్నుకు డైలీ మార్నింగే లేచిన వెంటనే ఇంకా బిందెలో వాటర్ అయితే రాస్తున్నాను. ఇలా పెద్దలు చెప్పిన మాటలు మీరు కూడా వింటారా? సో వింటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. పెద్దలు చెప్పే మాటలు కొన్ని సిల్లీగా అనిపిస్తాయి కానీ వాటిని అయితే మనం పాటిస్తేనే కదా రిజల్ట్ తెలిసేది. సో అందుకని చెప్పి నేను వాటర్ అయితే రాస్తున్నాను, రిజల్ట్ అయితే చూడాలి. నెక్స్ట్ ఇంకా వాళ్ళ డాడీ అయితే లేచారు. షన్నుని ఇంకా వాళ్ళ డాడీకి ఇచ్చేసి నేనైతే వర్క్స్ కంటిన్యూ చేసుకుంటున్నాను. లోపల తుడిచే మటుకి Shannu అయితే చాలా ఇబ్బంది పెడతాడు. ఇంకా Shannu వాళ్ళ డాడీ దగ్గర ఉండేసరికి ఇంకా ప్రశాంతంగా తుడుచుకుంటున్నాను. ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూడా ఇంకా Shannu కుదురుండట్లేదు అని చెప్పి వాళ్ళ డాడీ అయితే బయటకు అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా నేను తుడుస్తుంటే నా దగ్గరికి వస్తుందానికి చూస్తున్నాడు, అందుకని చెప్పి బయటకు అయితే తీసుకెళ్లారు. ఇంకా నేను లోపల మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంట్లో పిల్లల్ని చూసే వాళ్ళు లేకపోతే ఇలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇంకా షన్నునైతే వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి ఇప్పుడు చూసుకుంటున్నారు. ఇంకా Shannu వాళ్ళ డాడీ వర్క్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా షన్నుని నేనే చూసుకోవాలి. సో ఇంకా వాడు పడుకున్నాకే పనులు అవి స్టార్ట్ చేసుకుంటాను. ఈరోజు ఏంటో Shannu పడుకోలేదు.
వాడిని పడుకోబెట్టి ఇంకా వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా చాలా టైం అయితే వాడికే కేటాయించాను. చాలాసేపు పడుకోబెట్టాను కానీ ఇంకా పడుకోలేదు. లేచి ఆడుకుంటూనే ఉన్నాడు, అల్లరి చేస్తూనే ఉన్నాడు. ఇంకా వీడు పడుకునేలా లేడని చెప్పేసి ఇంకా Shannuకు టాయ్స్ ఇచ్చి నేను వర్క్స్ స్టార్ట్ చేసుకునేసరికి 4 అయిపోయింది. ఇంకా టైం అయితే ఇంకా 4 అవ్వలేదు అనుకున్నా కానీ ఇంకా ఎండ వల్ల టైం తెలియలేదు, 4 అయిపోయింది. ఇంకా వర్క్స్ అయితే 4కే నేను స్టార్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ గిన్నెలు ఉంటాయి కదా, అవి అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఈ గిన్నెలు తోమడం అనేది పెద్ద తలనొప్పి. నాకైతే గిన్నెలు తోమడం చాలా బద్ధకం. ఏ వర్క్ అయినా త్వరగా కంప్లీట్ చేసేసుకుంటాను, అలాగే ఇష్టంగానే చేస్తాను, త్వరగా అయిపోయేటట్టే చేస్తాను. ఇంకా ఈ గిన్నెల విషయానికి వచ్చేసరికి ఇంకా గిన్నెలు తోమాలంటే చెప్పాను కదా చాలా బద్ధకంగా ఉంటుంది. సో ఇంకా గిన్నెలు తోమే కొలది ఇంకా ఉంటూనే ఉంటాయి అనిపిస్తుంది. ఇంకా త్వర త్వరగా గిన్నెలు కూడా మొత్తం తోమేసుకొని ఇంకా క్లీన్ చేసేసుకున్నాను. నాలా ఎవరైనా ఉంటారా, నేనే ఇలా ఉంటానా? మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని గిన్నెలు తోమేసి దగ్గరికి వచ్చేసరికి ఇంకా చిరాకు వచ్చేది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా గిన్నెలన్నీ తోమేసుకొని త్వర త్వరగా మొత్తం క్లీన్ చేసుకున్నాను, కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నేను గిన్నెలు తోమే టైంకి Shannuనైతే వాళ్ళ డాడీ లోపల వదిలిపెట్టారు. ఇంకా అక్కడి నుంచి లోపలికి వచ్చేసి షెల్ఫ్లో ఉల్లిపాయలు అవన్నీ ఉంటే కింద పోసి తీస్తున్నాడు. ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత మార్నింగ్ అయితే పప్పు అయితే నానబెట్టాను మార్నింగ్కి టిఫిన్కి. సో అదైతే ఇంకా గ్రైండ్ చేద్దామని చెప్పి మిక్సీలో వేసుకుంటున్నాను. అలాగే ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను. ఒక గ్లాస్ పప్పుకి 2.5 గ్లాస్ బియ్యం వేయాలంట దోశలకైతే. అంతేనా? ఇంకా మీరు వేరేలా వేస్తారా, ఎలా వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే అలా వేస్తాను. ఇంకా నెక్స్ట్ అదే పిండిలో మనం నానబెట్టుకున్నప్పుడు కొన్ని మెంతులు అయితే వేస్తే దోశలు అనేవి కలర్ కూడా వస్తాయంట. తెలియని వాళ్ళంటే పాటించండి, తెలిసిన. ఇంకా పప్పు మొత్తం వాటర్ వేసుకుంటే ఇలా గ్రైండ్ చేసుకున్నాను. యాక్చువల్లీ టిఫిన్స్లో నాకు దోశలు అంటే చాలా ఇష్టం. మీకే టిఫిన్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఇంకా పప్పు బియ్యం ఉంటే అవి కూడా వేసుకుని మొత్తం గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఒక్కొక్కసారి మార్నింగ్ మార్నింగ్ మా ఆయన అయితే వర్క్కి వెళ్ళిపోతారు. సో టిఫిన్ చేయడానికి అయితే ఉండరు. ఇంకా నేను ఒక్కదాన్నే టిఫిన్స్ వేసుకుని తింటాను. నేనైతే మార్నింగ్ టైంలో Shannu లేచేసరికి ఇంకా వర్క్స్ కంప్లీట్ చేసుకొని టిఫిన్ వేసుకొని తిందాం అనుకుంటా. బట్ వర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి Shannu అయితే లేస్తాడు. ఇంకా టాయ్స్ ఇచ్చినా ఏ ఇచ్చినా మార్నింగ్ టైంలో అయితే అస్సలు ఊరుకోడు. ఇంకా వాడి దగ్గర ఉండాలి. వాడి దగ్గర ఉంటే కూర్చుంటే ఇంకా పక్కన కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా పప్పు అయితే రుబ్బడం కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వర్క్ వచ్చేసి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా చాలా అలసిపోయాను కదా, ఇంకా వర్క్స్ అనేవి చేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకోవడానికి వచ్చి ఫేస్ వాష్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్.
రోజులో నాకు చాలా ఇష్టమైన టైము అదేంటో గెస్ చేయండి. ఇది వచ్చేసి టీ పెట్టుకుంటున్నాను. ఈ టీ టైం కోసం అయితే చాలా వెయిట్ చేస్తాను. ఈవినింగ్ టీ అండ్ మార్నింగ్ కంటే నాకు ఈవినింగ్ టీ అంటే చాలా ఇష్టం. సో ఇంకా టీ పెట్టుకుంటున్నాను. మా ఆయన అయితే బయటికి వెళ్ళారు, ఇంకా నేను టీ పెట్టుకుంటున్నాను. Shannuను అయితే అక్కడ హాల్లో ఆడుకుంటున్నాడు. ఇంకా నేను టీ పెట్టుకునేలోపు Shannu అయితే బయటికి వెళ్ళిపోయి మొత్తం గోడ పట్టుకుని నడుస్తున్నాడు. ఒకసారి చూడండి, నేను వీడియో కూడా చూపిస్తాను. ఇంకా నేను టీ పెట్టేసి Shannuని తీద్దామని చెప్పి బయటకైతే వచ్చాను. ఇంకా Shannu రాను రాను అనుకుని ఆ గోడలు పట్టుకుని నడుచుకుంటూనే వెళ్తున్నాడు. నేను వెళ్తుంటే వాడు పారిపోతున్నాడు. సో రాను రాను అనుకుంటున్నాడు. అటువైపుకి వెళ్ళి సెకండ్ డోర్ ఉంటుంది అనమాట. సెకండ్ డోర్ అయితే కొడుతున్నాడు. ఆ డోర్ తీయమంటున్నాడు. ఇంకా Shannu ఇలా కొంతసేపు బయట అయితే ఆడుకున్నాడు. వీడు ఆడుకునేలోపు టీ పెట్టి వచ్చాను కదా, సో టీ అయితే అయ్యింది. ఇంకా Shannuని తీసుకొచ్చి టాయ్స్ ఇచ్చి టీ తీసుకొని ఇంకా మా ఆయన వచ్చారు. అంతలో మా ఆయనకి టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ తీసుకుని Shannuకు టాయ్స్ ఇచ్చాను. Shannu టాయ్స్తో ఆడుకుంటున్నాడు అనుకుంటున్నారా? అలా అయితే చేయడు. ఒకసారి చూడండి టాయ్స్ అన్నీ ఎలా చేస్తున్నాడో. మొత్తం టాయ్స్ అన్నీ విసిరేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా మీకు బాయ్ చెప్పమని చెప్పేసరికి వాడైతే బాయ్ చెప్పాడు. Thanks for watching.